స్వామి. ఈ భగవంతుడు ఇప్పుడు ప్రపంచం అనేది ఒక ముద్ద నుంచి ఉద్భవించింది అనేసి చెప్తున్నారు. బిగ్ బ్యాంగ్ థియరీ ప్రకారం ఉద్భవించింది.
మూల ప్రకృతి అని చెప్తుంది వేదం.
వేదాన్ని మీరు చెప్పండి. నేను అడిగింది, నా క్వశ్చన్ ఏంటంటే స్వామి, అంటే మీరు చెప్తారు నా సమాధానానికి కోసం నేను అడుగు. ఒక్కడి నుంచి ఉద్భవించింది. ఉద్భవించిన తర్వాత ఈ ప్రకృతి కంటే ముందు, అంటే అసలు మొత్తం కంటే ముందు భగవంతుడు ఉన్నాడా?
ఉన్నాడు.
ఆ భగవంతుడు ఎట్లా నిర్మాణం అయి ఉంటాడు? దానికి ఒక పర్టికులర్ థియరీ వేదాలు చెప్పినాయా?
చెప్పాయి. ఒకటి ఏంటంటే ఈ సృష్టి అనేది ఉద్భవిస్తుంది, నశిస్తుంది.
ఆ! ఆ!
కుండ ఇప్పుడు తయారవుతుంది, పగిలిపోతుంది, మళ్ళీ కుండ తయారు చేస్తుంది.
తయారవుతుంది.
కుమ్మరి
కుమ్మరి చేస్తాడు.
కుమ్మరి కుండను చేస్తాడు, కుండ కుమ్మరిని చేయదు.
ఆ! ఆ!
కానీ కుమ్మరి చేశాడని కుండను బట్టి గుర్తిస్తాం.
కానీ కుమ్మరిని అవును. అచ్చచ్చా!
కుండను చూస్తేనే కదా మనం కుమ్మరి చేశాడంటాం. మట్టిని చూసి కుండ.
మరి కుమ్మరి అస్తిత్వానికి ఒక రూపం అనేది ఒక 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 థియరీ అనేది ఉంటది కదా! భగవంతుడు ఉన్నాడంటున్నాం. అది మాత్రం 100% ఒక విశ్వసించాల్సిందే. ఎందుకంటే ఇది పర్టిక్యులర్‌గా ఈ యొక్క forces, universal forces, gravitational forces ఇవన్నిటితోని ఇంత పర్టిక్యులర్‌గా ఒకటి. రెండోది హ్యూమన్ బాడీ కూడా ఒక కన్ను, ఒక కిడ్నీ, ఒక ఫిల్టరు, ఒక రెస్పిరేటర్ సిస్టమ్, ఒక హార్ట్ బీటింగ్ పంపింగ్ సిస్టమ్, ఒక బ్రెయిన్ సిస్టమ్, ఇవన్నీ ఇంత పర్టిక్యులర్‌గా నడుస్తున్నాయి అని అంటే ఒక ఏదో అసంకల్పితంగా జరిగింది కాదు. ఎవరో ఒకళ్ళు దీన్ని ఒక పర్టిక్యులర్‌గా తయారు చేసి ఉంటారు. తయారు చేయంది మాత్రం ఇది అసంభవం. మరి ఒక వ్యక్తి తయారు చేసిండు, ఒక శక్తి తయారు చేసిండు అనుకో, ఆ శక్తికి ఒక ప్రధానమైన ఒక అనేది లేదు. నా డౌట్ ఏంటంటే ఒక శక్తి, ఒక ప్రకృతి ఉద్భవించింది నా ఉద్దేశం ప్రకారం. దాని లోపల ఉన్న శక్తులను భగవంతుడు అర్థం చేసుకున్నాడు. అంటే ఒక ఏదో ఒకటి అది ఆ శక్తిని అర్థం చేసుకొని ఆ శక్తిని కంట్రోల్ చేస్తూ, ఆ శక్తిని మానిటర్ అంటే ఆ ప్రపంచాన్ని మానిటర్ చేస్తూ ఆ శక్తిని అర్థమైన ఒక పవర్, అంటే ఆ శక్తిని అర్థం చేసుకున్న ఒక శక్తి, అది ఒక స్వరూపమా ఇంకా ఇంకా ఏదో నాకు సంబంధం లేదు. ఒక సమ్ ఎక్స్ ఆ శక్తిని అర్థం చేసుకున్న ఒక ఎక్స్ ఆ శక్తిని కంట్రోల్ చేసే ఎవ్రీ ఫార్ములాను అర్థం చేసుకోగలిగింది. అర్థం చేసుకోగలిగి ఆ శక్తిని రకరకాలుగా అంటే పదార్థాన్ని రకరకాలుగా తిప్పుకుంటా చేస్తున్నదేమో, పదార్థం ద్వారా ఉద్భవించిన శక్తే పదార్థాన్ని మళ్ళీ కంట్రోల్ చేస్తున్నదేమో అనే ఒక డౌట్, పర్టికులర్ డౌట్. ఎందుకంటే ఏది లేనిది ఒక శక్తి అనేది రాదు. ఏది లేనిది అంటే
అయితే మనకు వేదం ఏం చెబుతుందంటే పరమాత్మ, ప్రకృతి, జీవాత్మ ఈ మూడు నిత్యమైనవి.
పరమాత్మ, ప్రకృతి, జీవాత్మ.
ఈ మూడు నిత్యము, ఒకదానికొకటి కారణం కాదు, ఒకదానికొకటి కార్యం కాదు. అంటే పరమాత్మ మూల ప్రకృతిని తయారు చేయలేదు, పుట్టించలేదు. మూల ప్రకృతి నుంచి జీవాత్మలు ఉద్భవించలేదు. జీవాత్మ యొక్క అస్తిత్వానికి పరమాత్మ కారణం కాదు, దేనికది సపరేటు.
కాదు మళ్ళా.
కాకపోతే ఈ మూడిటి మధ్య ఏమిటి సంబంధం అంటే, ఇప్పుడు ఒక గురువు, ఒక శిష్యుడు, గురువు గురువు ఎందుకయ్యాడు? శిష్యుడు శిష్యుడు ఎందుకయ్యాడు అంటే అతనికి ఆ యోగ్యత ఉంది కాబట్టి శిష్య స్థానంలో కూర్చుంటాడు. గురువు యోగ్యత ఉంది, గురు స్థానంలో కూర్చున్నాడు. ప్రత్యేకంగా నువ్వు అంటే ఆ యోగ్యతను బట్టి ఆ స్థానాలు దొరుకుతాయి ఎవరికైనా. డ్రైవరు డ్రైవర్ సీట్లో కూర్చుంటాడు, కండక్టర్ కండక్టర్ సీట్లో.
వాస్తవమే. అవును. వాస్తవమే.
అట్లా భగవంతుడికి ఆ శక్తి యుక్తులు గుణకర్మ స్వభావాలు సామర్థ్యము ఉంది కాబట్టి ఈ మూల ప్రకృతి అనే మట్టిని తీసుకొని ఈ సృష్టి అనే కుండను తయారు చేశాడు. ఆయనకే సమర్థం కాబట్టి ఆయన చేయగలుగుతాడు కాబట్టి చేశాడు.
హుహుహు.
ఇక జీవాత్మలు అంటే జీవాత్మలు కూడా అవి పరిమితమైన శక్తి కలిగినటువంటివి, అల్పమైన శక్తి కలిగినటువంటివి కాబట్టి వాటి కర్మఫలాలు అనాది నుంచి ఉన్నాయి. కాబట్టి అనాది, ఇంకా అనాది అంటే ఇక దానికి మనం ఆది మొదలు చెప్పలేము.
అనాది నుంచి.
ఇంకా సృష్టి అనేది ఒక ప్రవాహ రూపంలో అనాది అన్నారు.
చెప్పలేమిగ. హుహుహుహు.
సృష్టి ప్రక్రియ, జీవాత్మల యొక్క ఈ శరీర ధారణము ఇవన్నీ కూడా అనాది కాబట్టి జీవాత్మల కర్మఫలాలు భగవంతుడు కంటే ఎవరు ఇచ్చే సమర్థత లేదు కాబట్టి ఆయన కర్మఫలాలు ఇస్తున్నాడు. ఆ కర్మఫలాల్లో భాగంగా శరీరాలు ఇస్తున్నాడు.
హ్మ్.
శరీరాలు ఇచ్చి ఆ భోగం అనుభవించడానికి ఈ సృష్టిని నానా రూపాలుగా కల్పిస్తున్నాడు. ఆ శక్తి భగవంతుడికే ఉంది కాబట్టి ఇంకెవరు చేయలేరు.
హ్మ్. హ్మ్. హుహుహు.
ఈ పాట ఘంటసాలనే ఎందుకు పాడాడు అంటే ఘంటసాల కాలంలో చాలామంది ఉన్నారు సహగాయకులు.
హ్మ్. అవును.
కానీ కొన్ని పాటలు ఆయనే పాడాడు, కొన్ని వేరే వాళ్ళు కూడా పాడారు.
హ్మ్.
అంటే ఎవరికి ఏ యోగ్యత ఉందో వాళ్ళకి ఆ పని సహజంగా వాళ్ళే స్వీకరిస్తారు.
అవును.
ఇప్పుడు నేను
హ్మ్.
నేను స్వామీజీ అవుతాను, నువ్వు కావాలి, నువ్వు స్వామీజీ అయితే బాగుంటుందని నాకు వచ్చి ఎవరు రిక్వెస్ట్ చేయలేదు, ప్రోత్సహించలేదు.
అవును.
నా మనసుకు అనిపించింది. ఎందుకంటే నా యొక్క సంస్కారాన్ని బట్టి, గుణకర్మ స్వభావాలను బట్టి నాకు ఈ పని అయితే సరిగ్గా చేయగలుగుతాను, నాకు ఇది అనుకూలమని నేను ఈ రంగంలోకి వచ్చి ఆధ్యాత్మిక రంగంలోకి.
హ్మ్.
అట్లా ప్రతి భగవంతుడు కూడా ఆయన యొక్క శక్తిని బట్టి ఈ సృష్టిని మానవులందరికీ యోగ్యంగా ఈ రకంగా మలిచిపెట్టాడు. అంటే మూల ప్రకృతిని సృష్టిగా మార్చి ఇచ్చాడు.
మూల ప్రకృతిని. ఆ మూల ప్రకృతి అనేది ముందే ఉంది.
ముందే ఉంది అది. దానికి ఎవరు అది కారణము కాదు, కార్యం కాదు.
కార్యము కాదు.
భగవంతుడు దాన్ని సృష్టించలేదు. దాని అస్తిత్వము స్వతసిద్ధంగా ఉంది, దానికి అది ఉంది. అది ఆ ఉన్నదాన్ని భగవంతుడు వాడుకున్నాడు.
వాడుకున్నాడు. ఆ ఆ భగవంతుడు మూల సిద్ధాంతాన్ని వాడుకున్నాడు.
ఇప్పుడు కుమ్మరి పోయి మట్టిని తీసుకొస్తున్నాడు.
అంటే ఆ భగవంతుడికి ఈ మూల సిద్ధాంతం నుంచి సృష్టించబడలేడా?
మూల ప్రకృతి
మూల ప్రకృతిని సృష్టించబడలేడా?
సృష్టించలేదు.
అంటే ఆయన జర్నీ, ఈ మూల ప్రకృతి జర్నీ, జీవాత్మల జర్నీ సపరేట్ సపరేట్.
మూడు సపరేట్ ఎగ్జిస్టెన్స్.
Separate.
కాకపోతే వాటి యొక్క సామర్థ్యాలను బట్టి ఎవరు ఏ పని చేయాలో ఆ పని చేస్తున్నారు.
ఆహా!
ఇప్పుడు కుర్చీ ఉంది.
సో, పరమాత్మ ఈ మూల ప్రకృతిని వాడిండు, జీవాత్మలను కంట్రోల్ చేస్తుండు. అంతే కదా స్వామి? ఈ ఈ
మూల ప్రకృతిని వాడి జీవాత్మల కర్మఫలాలకు అనుకూలంగా ఈ సృష్టిని రచించి ఇస్తున్నాడు.
అంటే జీవాత్మలు అనేటివి అసలు నాకు తెలిసి ఒక మట్టి ముద్దలు లెక్క అవి ఉంటుండే కావచ్చు. అంటే వాటిని డివైడ్ చేసి ఇన్ని చిన్న ఆత్మలుగా చేసిండా?
ఇప్పుడు స్కూలుకు స్టూడెంట్ వస్తాడు.
హ్మ్.
వాడు 5వ తరగతిలో చేర్చాలా, వాడిని 1వ తరగతిలో చేర్చాలా, ఎక్కడ చేర్చాలనేది నిర్ణయించేది ఎవరు?
హ్మ్.
Head master.
Head master అని ఒక ఇటు రా నాన్న.
మరి హెడ్ మాస్టర్ని ఎవరు నిర్ణయించి కూర్చోబెట్టారు?
మాస్టర్ని ఎవరు నిర్ణయించంటే హెడ్ మాస్టర్ తనకున్న
శక్తి సామర్థ్యాలను బట్టి వాడే స్కూల్ కట్టుకొని వాడే చేసుకోవచ్చు కూడా కదా.
బట్టి ఆయన హెడ్ మాస్టర్ చేసుకోవచ్చు కూడా.
ఆ రకంగా భగవంతుడికి శక్తి ఉంది, పరోపకారం చేయాలనే కోరిక ఉంది, జీవులందరినీ కాపాడాలి, రక్షించాలి అనుకున్నాడు కాబట్టి ఆయనకు అలాంటి పరోపకార భావన ఉంది కాబట్టి చేస్తున్నాడు.
నేను ఇప్పుడు క్వశ్చన్ అదే ఫస్ట్ మీకు అడిగిన స్వామి, ఈ ప్రకృతిని ఈ యొక్క శక్తి యుక్తుల్ని అర్థం చేసుకున్న ఒక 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 సమ్ ఎక్స్ దీన్ని ఆడుకున్నా, ఈడ ఆడుకున్నా, కళ్ళు మూత అటు అటు పోకండి, పాములు ఉంటాయి.
ఇక్కడ అనుకోండి.
అట్లా అనిపించి నాకు అన్న యొక్క మనసు మదిని తొలుస్తున్న అత్యంత
భగవంతుని ఎవ్వరు భగవంతుడా నువ్వు భగవంతునిగా ఉంటే బాగుంటుంది కుర్చీలో కూర్చొని కూర్చోబెట్టలే. ఇక్కడ ఆయన అటువంటి శక్తివంతుడు కాబట్టి ఆ స్థానంలో ఉన్నాడు. తర్వాత ప్రకృతి అనేది జడమైనటువంటిది, అచేతనమైంది కాబట్టి ఆ ప్రకృతిని జీవాత్మల కోసము తను ఈ సృష్టిగా మార్చి అందిస్తున్నాడు.
నాకు ఈ ప్రకృతి పరమాత్మ అర్థమైంది.
సప్లై.
ఈ జీవాత్మ అనే కాన్సెప్ట్ మీరు చెప్తేనే నాకు కొత్తగా అనిపిస్తుంది.
జీవాత్మలు అనేవి పరమాత్మ నుంచి పుట్టలేదు, పరమాత్మ వాటికి కారణము కాదు, కార్యము కాదు. అవి స్వతంత్ర అస్తిత్వం కలిగినటువంటి.
అంటే అందుకనే భగవద్గీత మహాభారతం లోపల కృష్ణుడు చివరికి అంటాడు, అంటే పరివర్తన తెచ్చే శక్తి సామర్థ్యాలు కృష్ణుడుకు ఉన్నప్పుడు.
భగవద్గీతలో ఒక శ్లోకం ఉంది, ఇదే విషయం గురించి ఒక శ్లోకం ఉంది. ద్వావిమౌ పురుషౌ లోకే క్షరశాక్షర ఏవచ క్షరః సర్వాణి భూతాని కూటస్థోక్షర ఉచ్యతే ఉత్తమః పురుషస్త్వన్యః పరమాత్మేత్యుదాహృతః యో లోకత్రయమావిశ్య బిభర్త్యవ్యయ ఈశ్వరః.
సరే.
రెండు పురుషులు ఉన్నారు, క్షర పురుషుడు, అక్షర పురుషుడు. క్షర పురుషుడు అంటేనేమో ప్రకృతి, అక్షర పురుషుడు అంటేనేమో జీవాత్మలు. ద్వావిమో పురుషోలో క్షరచ అక్షర ఏవచ, ఇద్దరు జీవాత్మలు. అందులో ఉత్తమ పురుషుడు మళ్ళీ జీవాత్మ ఒక అక్షర పురుషుడు, మళ్ళీ ఆ అక్షర పురుషుడు కాక ఉత్తమ పురుషుడు ఎవడంటే పరమాత్మ అని చెప్తున్నాడు. అంటే మొత్తం ముగ్గురు పురుషులు ఉన్నారు.
ఆహా.
ఒకరు క్షర పురుషుడేమో ప్రకృతి, అక్షర పురుషుడేమో జీవాత్మ, మరి ఆ అక్షర పురుషుల లోపల ఉత్తమ పురుషుడు పరమాత్మ.
పరమాత్మ.
కనుక ఉత్తమ పురుషుడు అంటే జీవాత్మ వేరు పరమాత్మ వేరు అని స్పష్టంగా తెలుస్తూనే ఉంది. మా టీచరు స్టూడెంట్ కాడు, స్టూడెంట్ టీచర్ కాడు.
అవు.
కానీ స్టూడెంట్ చదువుకొని చదువుకొని టీచర్ కావచ్చు, టీచర్ అవుతాడు.
ఆహా.
కానీ ఆ టీచర్కు ఈ టీచర్ ఈయన పోయి పాఠం చెప్పడు కదా.
చెప్పాడు.
ఆ టీచర్ ఇంకెవరికైనా పాఠం చెప్పుకుంటాడు కానీ తనకు పాఠం చెప్పిన వాడికి చెప్పడు కదా. ఇంకా ఇది మానవ వ్యవస్థలో కొన్ని మార్పు చేర్పులు జరగవచ్చు, కానీ పరమాత్మ వ్యవస్థ లోపల పరమాత్మ స్థానాన్ని ఎవరో వచ్చి ఆక్రమించుకోలేరు. మహమ్మదురావు వచ్చి ఆక్రమించుకోలేడు, యేసుక్రీస్తు రాలేడు, బుద్ధుడు రాలేడు, ఎవరు రాలేరు. భగవంతుని యొక్క నియమానుసారంగా ఈ ప్రపంచం నడుస్తుంది.
సో అదే విషయాన్ని ఇస్లాం చెప్పింది, బైబిల్ కూడా చెప్తుంది కదా, ఆ పరమాత్మ పైన ఉన్నాడు, అతని యొక్క పుత్రులమే మనం అని చెప్పేసి వాళ్ళు కూడా అంటున్నారు కదా.
చెప్పండి. ఇప్పుడు చెప్పాను కదా మీకు, ఒక చెట్టును చూసినప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆలోచన వస్తుంది, పళ్ళతో నిండిన చెట్టును.
అంటే వాళ్ళు ఉన్నతమైన వ్యక్తులే అని అనుకోవచ్చు కదా మరి.
అట్లాగా వాళ్ళకు ఆలోచనలు లేవని కాదు, ఈ సృష్టి ఎందుకు వచ్చింది ఏమిటని వాళ్ళు కూడా ఆలోచించారు. కాకపోతే రాగద్వేషాలతో ఉన్నారు కాబట్టి వేదము చెప్పిన ఆలోచనను అందుకోలేక కింది స్థాయిలో రకరకాలుగా చేసి పెట్టుకున్నారు. అవే కొత్త మతాలుగా ఉద్భవించాయి.
సో వాళ్ళు మహిమలు చేయలేరు, వాళ్ళతో మహిమలు చేయలేరు. బైబిల్ అంటే మహిమలు అంటే ఏదన్నా సామాన్య మానవుడు చేయగలిగిన దానికి ఉన్నతంగా
ఏం మహిమలు? ఎవరైనా మహిమ అంటే ఒక నీతిపరుడు, నిజాయితీ వ్యక్తి, అతను ఏదైనా సరే ప్రకృతికి పరమాత్మకు అనుకూలంగా ఆలోచిస్తే అవి జరిగే అవకాశాలు ఉంటాయి.
ఉంటాయి.
అది ఒక సామాన్యుడు కూడా అంతే తప్ప ఇక మహిమలు అంటే నేను ప్రజలను ఆకర్షించాలి, మ్యాజిక్కులు చేస్తా అని దుకాణం పెట్టుకొని చూపించే మహిమలు కాదు అవి.
సామాన్యుడు కూడా. అంటే అంటే
అవన్నీ దుకాణం పెట్టుకునేవే, అవంతా మ్యాజిక్ తప్ప నిజాలు కావు.
కావు.
ఇప్పుడు ఒక తల్లికి ఎంతో మహిమ ఉంది. ఒక తల్లికి ఎంతో మహిమ లేకపోతే మాటలు రాని ఒక శిశువుని ఎలా అర్థం చేసుకొని ఆ శిశువుని పెంచి పెద్ద చేస్తుంది? మీరు చేయగలుగుతారా? ఒక తండ్రికి లేదు. తండ్రి ఏం చేస్తాడు? సంపాదించి ఇస్తాడు, అంతవరకే. కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క మహిమ ఉంది. కానీ మహిమలు అంటే ఇప్పుడు లోకంలో వ్యవహారంలో ఉన్న మహిమల గురించి నేను చెప్పట్లే.
మహిమలు
అవన్నీ కూడా ఇప్పుడు లోకంలో వ్యవహారంలో ఉన్న మహిమలు ఏంటంటే డబ్బు సంపాదించడానికి, మందిని ముంచడానికి, భక్తులను కూడగట్టుకోవడానికి, అంతే తప్ప దానికి భగవంతుడికి సంబంధమే లేదు.
సంబంధమే లేదు,
భగవంతుడిని నమ్మిన భక్తుడికి ఏ మహిమ చూపెట్టాల్సిన అవసరం ఏముందండి అసలు?
అవసరం లేదు,
ఇవన్నీ ఇప్పుడు ఒక భర్తకు భార్య సేవ చేస్తుంది, పతివ్రత. ఆమె భర్తకు ఏ మహిమలు చూపిస్తుంది? ఏమవసరం? ఇలా మందికి కూడా చూపిస్తుందా నేను నా భర్తకు సేవలు చేస్తున్నాను, నా పిల్లల్ని పెంచి పోషిస్తున్నాను అనేది డప్పు కొట్టుకొని చెప్తుందా?
అవసరం లేదు. నిస్వార్థమైన సేవ చెప్పదు.
ఒక భక్తుడికే మహిమలు ఏం అవసరం లేదు, వాడి భక్తే గొప్ప మహిమ. ప్రదర్శించడు. ఎవరైనా తెలుసుకుంటే తెలుసుకుంటారేమో కానీ అతను తెలుసుకోవాలి, అందరూ చూడాలి అని చెప్పి చెయ్యడు. అంటే నిజమైన భక్తుని లక్షణం చెప్తున్నా నేను.
ఇప్పుడు ఇంత చరాచర సృష్టి ఉన్న స్వామి, కొన్ని వేల లక్షల ఇప్పుడు ఒక మన మిల్కీవే గెలాక్సీ అంటే పాలపుంత లోపలనే దగ్గర దగ్గర 250 కోట్ల నక్షత్రాల నుంచి 400 కోట్ల నక్షత్రాలు ఉంటాయి. సో ఇన్ని కోట్ల నక్షత్రాల, ఇన్ని వందల కోట్ల నక్షత్రాల మనం ఒక ఎగ్జిస్టెన్స్, మనదొక సూర్యుడు, సౌర కుటుంబం, ఇట్లాంటి కుటుంబాలు ఇంకుండయంటమా?
మనదొక సౌర కుటుంబం, చిన్న, ఎన్నో ఎన్నో ఉన్నాయి,
వేల కోట్ల లెక్కే తెలియదు, లెక్కే తెలియదు కదా స్వామి.
లెక్కే తెలీదు.
అక్కడ వాళ్ళు నమ్ముతున్న సిద్ధాంతాలు ఏవై ఉండొచ్చు అంటే పరమాత్మ వాళ్ళకు ఇట్లనే మనలాంటి వేదాల విషయాలు చెప్పుండొచ్చా?
ఎక్కడైతే ఇంకా సౌర కుటుంబాలు ఎక్కడైనా ఉండి ఉంటే, అక్కడ కూడా భూమి లాంటి గ్రహమే ఉంటే, భగవంతుడు ఆ గ్రహంలో ఆ వాతావరణాన్ని, ఇదే వాతావరణం ఉంటే ఇదే జ్ఞానం ఉంటుంది.
ఓన్లీ భూమినే ఆయన కంట్రోల్ చేసి భూమి లోపలనే ఉన్న జీవాత్మలకు సంబంధించిన ఈ సమాచారాన్ని, ఈ యొక్క వ్యవస్థను సెట్ చేసిండా? ఎక్సెప్షనల్గా అన్ని యొక్క ఏదైతే విస్తరించిన విశ్వం లోపల ఆ రకాల గ్రహాల లోపల ఇట్లాంటి పరిస్థితులు ఒకవేళ అక్కడ ఉండుంటే అంటే మనుగడకు అక్కడ ఖచ్చితంగా ఎప్పుడు ఉంటాడా?
ఎక్కడైనా సరే జీవాత్మలుండి మనుషులు అంటే మనుషులు జీవాత్మ అంటే ఇక మనుష్య శరీరము ఇంకో గ్రహంలో కొద్దిగా తేడా ఉంటే ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు భారతదేశంలో మనుషులకు, చైనా మనుషులకు తేడా ఉంది కదా కొంత.
ఉంటది. కొద్దిగా ఉంటది.
అంటే దేశకాల పరిస్థితులను బట్టి.
100% ఉండొచ్చు.
అటువంటి తేడాలు కొన్ని ఉంటే ఉంటాయి. కానీ ఈ నాలెడ్జ్ మాత్రం అదే ఉంటుంది.
అంతేనా?
భగవంతుడు మనిషి స్వర్గాన్ని, మోక్షాన్ని పొందడానికి ఎంత నాలెడ్జ్ కావాలో అంత వేదంలో ఇచ్చాడు.
హ్మ్.
అంతకు మించి మనకు అవసరం లేదు.
హ్మ్.
ఇప్పుడు 5వ తరగతి పిల్లవాడికి మీరు 10వ తరగతి పాఠం చెప్పరు కదా!
చెప్పలేము.
అట్లా మనిషి మెదడు ఎంతవరకు పరిమితము, అది ఎంతవరకు అందుకుంటుంది, మనిషి జన్మకు సాఫల్యం ఎంతవరకు, అంతవరకు అవసరమైన నాలెడ్జే భగవంతుడు ఇచ్చాడు.
హ్మ్.
భగవంతుని నాలెడ్జ్ మొత్తము మనం పొందలేము, మనకంత శక్తి లేదు, బ్రెయిన్ లేదు, టైం లేదు.
శక్తి. మరిప్పుడు ఒక మానవుడు ప్రయత్నించి ఈ నుంచి ఇంకొక కొన్ని లక్షల కోట్ల సంవత్సరాల అంటే కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న గ్రహాన్ని చేరుకోగలిగితే, వాడు నమ్ముతున్న సిద్ధాంతాలు, మనం నమ్ముతున్న సిద్ధాంతాలు. నేను చేస్తా ఒక 5 నిమిషాలు. కొంచెం ఇంపార్టెంట్ సార్‌తో.
ఇప్పుడు కాంతి సంవత్సరాలు దాటుకొని మనిషి పోలేడు.
ఆ!
మనిషిని కొన్ని లిమిటేషన్స్‌లో పెట్టాడు.
అవును.
మన 100 ఏళ్ల బ్రతుకు మనది.
హ్మ్.
ఎంత బతికినా కూడా 100 కాకుండా 120. 300 ఏళ్ళు అయితే బతకలేం. లేదా 500 ఏళ్ళు మహర్షులు బతికారు.
బతకలేం. హ్మ్.
300 ఏళ్ళు, 400 ఏళ్ళు బతికారు వాళ్ళు. ఎందుకు బతికారు అంటే వాళ్ళు ధర్మాన్ని, సత్యాన్ని ఆధారంగా చేసుకొని జీవించారు కాబట్టి వాళ్ళు మోక్షాన్ని పొంది భగవంతుని ఆనందం అనుభవిస్తూ బతికారు.
హ్మ్.
పాజిటివ్ థింకింగ్‌లో ఉన్నారు కాబట్టి.
ఆ!
ఇప్పుడు మనము కాంతి సంవత్సరాలు దాటుకొని ఇంకో గ్రహాన్ని ఇది చేరుకొని నువ్వు చేసే ఘనకార్యం ఏమిటి అంటే అక్కడ ఏమైనా దొరికితే దోచుకొని వద్దామనే కదా మనిషి ఆలోచించే, అంతకంటే ఏమీ లేదు ఇప్పుడు.
<laughs>
కాబట్టి భగవంతుడు అటువంటి అవకాశం ఇవ్వడు.
సో, దోచుకున్నది రావడం అనేది పక్కకు పెడితే, మనిషికున్న కుతూహలము, ఆసక్తి, మైండ్‌కున్న జిజ్ఞాసతోని అతను అతనితోని కాంటాక్ట్ అయ్యి.
అదే మనకంటే ఎక్కువ జిజ్ఞాసతోటి మహర్షులు ఏం కనుక్కున్నారంటే ఎక్కడ ఏముంది, భూగర్భంలో ఎన్ని నిధులున్నాయి, ఎన్ని రకాల లోహాలున్నాయి, ఎన్ని రకాల ఖనిజాలు ఉన్నాయి, ఇవి కనుక్కోలే వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు ఏం కనుక్కున్నారు, భగవంతుని తెలుసుకోవాలి, మానవ జన్మ సాఫల్యం పొందాలని ప్రయత్నం చేశారు.
హ్మ్. సో, అంతర్ముఖమైనప్పుడు.
అంతర్ముఖమైనప్పుడు జరిగేది అది.
ఇప్పుడు మీరు
బహిర్ముఖమైన వ్యక్తికి భగవంతుడు అవకాశమే ఇవ్వడు. ఇప్పటికే దోచుకొని ప్రపంచాన్ని నాశనం చేశారు సైన్స్ శాస్త్రవేత్తలు, సామాన్యులు, నాయకులు.
అవకాశం ఇవ్వడు. హ్మ్. హ్మ్.
ఇంకా వాడికి అవకాశాలు కల్పిస్తే మొత్తం ఎక్కడికో పోయి అది కూడా నాశనం పట్టిస్తాడు.
నాశనం పట్టిస్తాడు భూమి. సరే సంథింగ్ జరిగిపోతది. ఎప్పటికన్నా అది కాలగర్భంలో కలిసిపోతది. కంపల్సరీ కలిసిపోవాల్సిందే.
ఇప్పుడు ప్రపంచంలో ఎన్నో నాగరికతలు కాలగర్భంలో కలిసిపోయాయి.
కాలగర్భంలో మెసొపొటేమియా,
మెసొపొటేమియా నాగరికత, ఈజిప్ట్ నాగరికత, సుమేరియా నాగరికత, సింధులో అయినా అన్నీ అవశేషాలే.
సుమేరియన్ నాగరికత.
ఇది కూడా ఒక అవశేషం అవుతుంది. ఈ రోజా రేపా?
కానీ ఒకనాడు వాళ్ళు ఆ నాలెడ్జ్‌ను కేవలం పేపర్‌లో లిఖించడం వల్ల అంతో కొంత అందింది మనకు. అంటే ఒక చరిత్రక ఆధారాలు, ఒక శిల్పం చెక్కడం వల్ల. అంటే ఒక అదేమంటారు, దాన్ని ఏమంటారు స్వామి? శాసనం.
హ్మ్.
దాని ద్వారానే మనకు కొంచెం తెలుస్తుంది. At the same time ఇప్పుడు మనము వాడుతున్న పరికరాలను బట్టి ఇంకో పర్టిక్యులర్ ఒక ఈ వ్యవస్థను బట్టి ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇట్లా ఈ రకాల నాలెడ్జ్‌ను ఇంకో తరానికి అందించడం ద్వారా మనము మన అస్తిత్వాన్ని కోల్పోతామనడానికి ఇప్పుడు అవకాశాలు చాలా తక్కువున్నాయి.
హ్మ్.
ఒకనాడంటే ఉండకపోవచ్చు. ఒక రాయిని కప్పేస్తే అయిపోయింది. కానీ ఇప్పుడున్న నాలెడ్జ్‌ను ఆ రకంగా చేయకపోవడానికి ఏమన్నా ఉన్నదా? ఆ రకంగా నాలెడ్జ్‌ను మనోళ్ళు భద్రపరిచేస్తారు గదా! సో, ఖచ్చితంగా ఇంకో
నాలెడ్జు భద్రపరచడం అంటే ఏదో ఒక మెషిన్‌లోనో, టైమ్ మెషిన్ అని లేదా కంప్యూటర్‌లో పెట్టడం కాదండి. ఈ కంప్యూటర్‌లో టైమ్ మెషిన్ సృష్టించింది ఏది?
హ్మ్.
మనిషి మేధస్సే గదా!
అవును.
ఆ మెదడులోనే ఆలోచన ఉంది. ఆలోచనను బట్టి ఇవన్నీ వచ్చాయి. కాబట్టి మనుషులు మానవ జాతి నశించినా కొంత నశిస్తారు, కొందరు పుడుతూ ఉంటారు.
హ్మ్.
ఆలోచన సంస్కారం ఉన్న వ్యక్తులు మళ్ళీ పుడతారు, మళ్ళీ నిర్మిస్తూ ఉంటారు నాగరికతలను.
హ్మ్.
అంతే తప్ప పుస్తకాలు లేకపోతే మిషన్‌లు మనిషిని తయారు చేయలేవు. మనిషే అన్ని తయారు చేస్తాడు.
చేయాలి.
ఎందుకంటే చైతన్యము జడాన్ని నిర్మిస్తుంది. జడము చైతన్యాన్ని నిర్మించదు.
హ్మ్.
కుర్చీని మనం వాడుకుంటాం. మనల్ని కుర్చీ వాడుకోదు.
వాస్తవం స్వామి. ఒకవేళ మీరన్నదాన్ని
కుర్చీ మనిషిని వాడుకుంటేది ఉంటే నువ్వు కూర్చోవద్దంటుందది. ఇష్టం లేకపోతే.
<laughs> ఆ!
దానికి ఇష్టాయిష్టాలు ఉండవు కాబట్టి మనమే వాడుకుంటాం.
ఉండవు. ఉండవు. హ్మ్. హ్మ్.
అట్లా ఈ యంత్రాలు అవన్నీ మనిషి కనిపెట్టాడు. విసుగెత్తిపోతే ఇవి వద్దనుకున్నప్పుడు అన్నీ పోతాయి.
పోతాయి. హ్మ్.
చిన్నపిల్లలు బొమ్మలతో ఆడుకుంటారు. విసుగెత్తిపోయి అన్నీ విసిరి కొడతాడు వాడు.
హ్మ్.
బొమ్మలు అసలు జోలికి కూడా పోడు ఇంకా. ఇట్లా మనుషులు యంత్రాలు మా మహర్షులు యంత్రాలను పట్టించుకోలేదు.
హ్మ్.
ఈనాడు ఆధునిక మానవుడు యంత్రాలు విపరీతమైపోయాయి. దానివల్ల మనిషి యాంత్రికంగా మారిపోయాడు. కనుక విసుగెత్తిపోయి అన్నీ పక్కన పెడతాడు. ఎంతోమంది పక్కన పెట్టి ఎక్కడో అడవుల లోపల పోయి ఫామ్ హౌజులు కట్టుకొని ఉంటున్నారు కదా ఇప్పుడు కూడా.
హ్మ్.
యంత్రాలన్నీ పక్కన పెట్టి ఎంతమంది లేరు.
అవును.
కాబట్టి ఏదైనా విపరీత స్థాయికి వచ్చినప్పుడు అది పడిపోక తప్పదు, పక్కన పెట్టక తప్పదు.
చాలా సందేహాలు నివృత్తయినాయి స్వామి. నమస్కారం.
సందేహాలు.